Rangotsav సెలబ్రేషన్లో సత్తా చాటిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల LAKDARAM విద్యార్థులు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల LAKDARAM విద్యార్థులు జాతీయ స్థాయిలో డ్రాయింగ్ పోటీలో సత్తా చాటి అవార్డులను కైవసం చేసుకున్నారు. సెప్టెంబర్ నెలలో ముంబైకి చెందిన rangotsav celebration organisation నిర్వహించిన ఈ పోటీలో 100 మంది విద్యార్థులు పాల్గొనగా అందులో 26 మెడల్స్ మరియు మెరిట్ సర్టిఫికేట్ సాధించడం జరిగింది. జాతీయ స్థాయిలో విద్యార్థులు గెలుపొంది అంతర్జాతీయ స్థాయికి ఎంపిక కావడం చాలా సంతోషంగా ఉందన్నారు ప్రధానోపాధ్యాయులు జయకృష్ణ గారు. ఈ పోటీలో భాగంగానే ప్రిన్సిపాల్ జయకృష్ణ గారు కాంట్రిబ్యూషన్ ఆర్ట్ ఎడ్యుకేషన్ అవార్డు, అలాగే ఆర్ట్ టీచర్ గుండు శివకుమార్కి కళా విభూషణ్ అవార్డు, 6వ తరగతి శ్రావణి విద్యార్థికి మెరిట్ మెమంటో మరియు 8 మందికి బంగారు పతకాలు మరియు 8 మంది విద్యార్థులకు సిల్వర్ పతకాలు మరియు 8 మంది విద్యార్థులకు బ్రోంజ్ పతకాలు కైవసం చేసుకున్నారు. ఇందులో greeting card making, collage making, thumb printing, colouring, cartoon making, hand writing వీటిలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ అవార్డులను పొందిన విద్యార్థులను, టీచర్లను పాఠశాలలో ప్రిన్సిపాల్ మరియు అధ్యాపకులు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
Eighth class surprise gift. Next T Bhargavi, fifth class, colouring, silver medal. Sir అలాగే పక్కన Sir Venkatesham sir.
0 0.
Next
Medal వేసుకోండి.
ఇద్దరు కూడా వీడియోనే తీయండి,
మెడల్ వేసుకో.
వీడియోనే తీయండి. ఫోటో ఒకటి రెండు వస్తుంది, లాస్ట్ గ్రూప్ ఫోటో ఒకటి తీసుకుంటే
CH Manasa, sixth class, colouring competition, silver medal. Madhavi madam గారిని గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. R Rasagna, eighth class A, finger and thumb competition, gold medal. Madhavi madam ఈ గిఫ్ట్ కూడా ఇవ్వాలి. Next SK Harsha, seventh class, hand writing competition, gold medal. ఈ గిఫ్ట్ ని వీణా టీచర్ గారిని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. M Srisailam, seventh class, colouring competition, gold medal. Ramesh సార్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక్కడ ఇక్కడ శివ ఇక్కడ ఉన్నాయి. Next B Saranya, eighth class, colouring competition, gold medal. Ramesh sir. Eighth B, colouring competition, gold medal.
Sai sir gold medal. Ashok sir. Next B Satvika, 9th B, colouring gold medal. Ashok Kumar sir. Next P Harshita, 9th A, colouring competition gold medal. Ashok సార్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం అది. అలాగే next Manaswini, 6th class, colouring gold medal. Shiva సార్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే శివ సార్. నెక్స్ట్ అమ్మాయికి జయశ్రీ మేడం, జయకృష్ణ మేడం గారిని కూడా అవార్డుని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కషలలా.
I Shravani, 6th class, colouring competition art merit award. ఈ అమ్మాయికి ఈ షీల్డ్ పైన ప్రింటెడ్ నేమ్, ఆ అమ్మాయి పేరుతో వచ్చినటువంటి షీల్డ్ డ్రాయింగ్.
ఆకులు.
మేడం, ఈసారి ప్రతిసారి సర్టిఫికేట్ తో మీకు అప్రిషియేషన్ ఇవ్వడం జరిగింది మేడం.
అచ్చా సార్.
ఎస్ఏ ఇంగ్లీష్ కలరింగ్ కాంపిటీషన్ లో మేడం, జయశ్రీ మేడంకి సర్టిఫికేట్. మేడం, ఇంకా చాలా ఉన్నాయి.
వీడియోస్ photos.
Next Meena teacher, SA physics madam కూడా సర్టిఫికేట్. మేడం ఇద్దరు జయ మేడం. నెక్స్ట్ సర్ప్రైజ్ గిఫ్ట్ గా Mamata teacher, Hindi teacher.
అరే వేరే వాళ్ళ.
Next Ramesh sir కూడా సేమ్ కలరింగ్ కాంపిటీషన్, సార్ కి కూడా ఎస్ఏ మ్యాథ్స్ మేడం, సార్ కి కూడా గిఫ్ట్.
మేడం,
క్లాస్లోకి వెళ్ళండి బాయ్స్, క్లాస్లోకి వెళ్ళండి, లేదంటే కూర్చోండి. క్లాస్లోకి వెళ్ళండి, లేదంటే కూర్చోండి. క్లాస్లోకి వెళ్ళండి, లేదంటే కూర్చోండి. క్లాస్లోకి వెళ్ళండి, లేదంటే కూర్చోండి.
వాళ్ళు యాబ్సెంట్ ఉన్నారు. వాళ్ళకి కలర్ఫుల్ అవార్డుతో సత్కరించడం జరుగుతుంది. మేడం, అదేవిధంగా హెచ్ఎంకి కూడా మేమంటూ ఉంది మేడం. హెచ్ఎంకి కూడా విత్ మేడంకి కూడా విత్ నేమ్తో సహా.
కొంచెం
అదేవిధంగా మేడం, ఫైనల్గా మీ చేతుల మీదుగా మా స్టాఫ్ అందరికీ స్కూల్ బెస్ట్ స్కూల్ ఫర్ అది కూడా ఒకటి వచ్చింది మేడం. మీ చేతుల మీదుగా స్టాఫ్ అందరికీ అందజేయాలని కోరుతా ఉన్నాం.
కంప్లీట్ చేయడానికి
సార్, ఒక్కసారి అందరికీ.
అంటే ఏంది స్కూల్ అంటే ఏంది?
లతా టీచర్, టీచర్ నడవండి.
సార్.
అమ్మాయి పేరుతో వచ్చినటువంటి షీల్డ్. మెడల్ కూడా ఉందా మేడం? ట్రోఫీ సర్టిఫికేట్ కూడా. అనుకోలేదు. మెడలా? నెక్స్ట్ రమేష్ సార్ కూడా సేమ్.
My name is Shravani, sixth class. School name ZPHS Lakdaram. ఇందులో పాల్గొనాలంటే చాలా సంతోషం కలిగింది.
My name is Jaya. I am HM of the ZPHS Lakdaram. Today we are celebrating the Rangotsav prize distribution. We are very happy to receiving the gold medals and all special prizes. We are celebrating, and I congratulate the arts teacher and all the teachers for this prize winner.
Thank you for Rangotsav.
Thank you for the Rangotsav.